భగవంతుడు అన్నిటా ఉన్నానని చెప్పినప్పుడు హిందువులు విగ్రహారాధన ఎందుకు చేస్తారు తెలుసుకుందాం మీరు చూస్తున్నారు ఓన్ త్రిభువన్ రామ్ ఛానల్ వీడియోను లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఒకసారి వివేకానందుడు ఇప్పుడున్న రాజస్థాన్లో రాజస్థాన్ లో ఉన్న అల్వార్ సంస్థానాధీసుని దగ్గరకు వెళ్లాడు విగ్రహారాధనని వెక్కిరించడానికి ఆ రాజు వివేకానందునితో నాకు విగ్రహారాధన పట్ల విశ్వాసం లేదు రాయిని రప్పని కర్రని లోహాన్ని ఎవరైనా ఎలా ఆరాధిస్తారు ప్రజలు అపోహలో ఉన్నారు కేవలం సమయం వృధా చేసుకుంటున్నారు అన్నాడు స్వామీజీ నవ్వుతూ స్పందించారు రాజు సహాయకుడిని అక్కడ గోడకి వేలాడుతూ ఉన్న రాజచిత్ర పటాన్ని క్రిందకు దించమన్నారు అయోమయంలో పడిన ఆ సహాయకుడు స్వామీజీ చెప్పినట్లే చేశారు అప్పుడు స్వామీజీ ఆ పటంపై ఉమ్మివేయమని రాజు సహాయకుడిని ఆదేశించారు పోయిన సహాయకుడు రాజువైపు స్వామీజీ వైపు చూస్తూ ఉండిపోయాడు స్వామీజీ మళ్ళీ మళ్ళీ ఆదేశించారు ప్రతిసారీ మరింత తీవ్రంగా ఆదేశించసాగారు రాజు ఆగ్రహోద్రకుడవుతున్నాడు సహాయకుడు వణికి పోతున్నాడు చివరికి సహాయకుడు నేను ఈ పటంపై ఎలా ఉమ్మగలను పటంలో ఉన్న చిత్రంలో మా రాజు ఉన్నారు అంటూ అరిచాడు అప్పుడు స్వామీజీ రాజుని ఎదురుగా వ్యక్తిగతంగా కూర్చుని ఉన్నారు ఆ పటంలో ఉన్నది ఒక కాగితం మాత్రమే అది మాట్లాడలేదు వినలేదు కదలలేదు కాని నువ్వు ఆ పటంపై ఉమ్మివేయనంటున్నావు ఎందుకంటే నువ్వు ఆ పటంలో నీరాజుని చూసుకుంటున్నావు కాబట్టి ఉమ్మివేనంటున్నావు ఆ పటం మీద ఉమ్మితే నీ రాజుమీద ఉమ్మినట్లని నువ్వు అనుకుంటున్నావు అన్నారు స్వామీజీ నీ చూసిన రాజు స్వామీజీ ముందర సాష్టాంగ స్వామి చెప్పదలుచుకున్నది తనకి పూర్తిగా అర్థమైందని ఆ రాజు చెప్పాడు ఇదే విగ్రహారాధన యొక్క సారము భగవంతుడు అన్ని చోట్లా ఉన్నాడు కాని మనం ఆయనని పూజించాలనుకుంటాము కోరికలను కోరాలనుకుంటాము నివేదన చేద్దామనుకుంటాము కథలు చెప్పాలని అనుకుంటాము స్నానం చేయించాలని అనుకుంటాము ఆడుకోవాలనుకుంటాము మనం మన జీవితాలతో ఏమి చేస్తామో అన్ని భగవంతునితో చేయించాలని అనుకుంటాము విగ్రహం రూపంలో ఉన్న భగవంతుని ఆకారాన్ని మనం మన సహచరుడు గాను మార్గదర్శకునిగాను స్నేహితుని గాను రక్షకునిగాను ప్రసాదించే వానిగాను సాటి మనిషిగాను భావించుకుంటూ ఉంటాము విగ్రహము మనం చూడగలిగే యథార్థ ప్రతినిధి ఆ విగ్రహపు కన్నులలోనికి చూస్తున్నప్పుడు అది రాయిలాగానో లోహంలాగానో కనిపించదు మరొక జత కన్నులు ప్రేమతో నన్ను నవ్వుతూ చూస్తున్నట్లు అనిపిస్తుంది జై శ్రీమన్నారాయణ